నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పాడిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష మీరు నాకు తెలిసినది మీరు ఎమ్మెల్యే కాదు అనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్ శాసన శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష అది గుర్తు పెట్టుకోండి మీరు గౌరవ సభ గౌరవ సభ తల్లిని అవమానించారు ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అక్కడ పెడుతున్నారు మా తల్లిని అవమానించారు ఆ రోజు మీకు గుర్తురాదా ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్ ఎక్కడ అవమానించలేదు మీరు ఎట్లా మాడతారా మీరు ఉన్నారా లో మీరు ఉన్నారా లో మీరు ఉన్నారా లో ఆ రోజు కూర్చోండి మా తల్లిని అవమానిస్తారు షర్మిల గారిని అవమానిస్తారు విజయలక్ష్మి గారు అవమానిస్తారు మా తల్లిని అవమానిస్తారా ఏం గుర్తు రాదాం మీకు ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడచ్చు గుర్తుపెట్టాం ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడి ఏ నాడు మేము మాట్లాడలేదు కూర్చోండి ఏ నోడు జగన్మోహన్ రెడ్డి గారు కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడదా మేనాడు మాట్లాడదా మా సభ్యులు ఏనాడు మాట్లాడదా కూర్చోండి శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా కూర్చోమంటారా ఇరవై రెండు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు సింగిల్ గా నిలబడ్డాడు సింహంగా గుర్తుపెట్టాడు సింగల్ గా నిలబడ్డాడు పోరాడారు ఆ రోజు మా తల్లిని అవమానించారు కనుక బాధ నడుచుకోలేక సభ రైకాడ్ చేసి వెళ్ళారు కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ నిమ్మల రామారెడ్డి గారు వెళ్ళారు స్వామి గారు ఉన్నారు ఇతర గొప్పపడి రవి గారు వెళ్ళారు అది మాకున్న చిత్తశుద్ధి అండి ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా పద పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు రాలేదు ఇక్కడ మా తల్లిలో మనిషిగా ఏం కూర్చోమంటారు ఇంకా మాట్లాడతాం మేము మేము మనుషులు కాదా ప్లీజ్ ప్లీజ్ సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు మాడుకునే కూర్చోమంటారు అయితే ప్లీజ్ తెలియకుండా ఎదెండా అది మాడదే ఎట్లా అధ్యక్ష ఎందుకు ఆ రోజు పైకా చేస్తారో మాకు తెలుసు నేను అక్కడ కూర్చోండి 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 ప్లీజ్ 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 ఎల్లోబి గారు